9TV Alluri Sitaramaraju జిల్లా హుకుంపేట మండలం గన్నేరుపుట్టు పంచాయతీ కంగారుమామిడి గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ వాటర్ సమస్య ఎక్కువ ఉంది. ఈ వాటర్ సమస్య సంబంధిత అధికారులు తీరుస్తారని ఇక్కడ గ్రామస్తులు అడుగుతున్నారు. అమ్మ, మీకు ఎప్పటి నుండి ఈ వాటర్ సమస్య ఉంది?
మాకు ఈ సంవత్సరం అవుతుంది వాటర్ సమస్య.
ఈ సంవత్సరం అంతా మరి మీరు ఎక్కడి నుండి తెచ్చుకుంటున్నారు?
ఊట నుంచి తెచ్చుకుంటున్నాం.
అవును.
వర్షాకాలం అయితే బురద అయిపోతుంది వాటర్. చాలా ఇబ్బందిగా ఉంది. సోలార్ కరెంట్ ఇచ్చారు కానీ అది వర్షాకాలం అయితే అసలు రాదు. ఎండాకాలం కూడా మధ్యాహ్నం అయితే ఆగిపోతుంది, సాయంత్రం వరకు రావు వాటర్.
అవును. అయితే మీరు మరి అధికారులకు ఏం అడగదలుచుకున్నారు?
మాకు వాటర్ కావాలని అడగదలుచుకున్నాం.
ఇంతకన్నా ముందు ఎమ్మెల్యే గారు వచ్చారు, వాళ్ళకి అడిగాము, కానీ వాళ్ళు
ఏం స్పందించలేదు.
స్పందించలేదు. మేము చెప్పేలోపు నిల్చొని పోయారు. గట్టిగా అడిగాము మా ఊరు వాళ్ళందరూ. చాలా త్రాగునీటి సమస్య. వర్షాకాలం అయితే మాకు బురద నీళ్ళు కాబట్టి ఆ వాటర్ తాగే వల్ల ఫీవర్ వస్తుంది, మళ్ళీ హెడేక్, జలుబు ఇవన్నీ వస్తుంది. చాలా సమస్యగా ఉంది. ఇంతకన్నా ముందు విలేకరు వచ్చారంట, వాళ్ళకి కూడా సంప్రదించారు, కానీ ఎటువంటి స్పందన లేదు.
అవును. మీకు సచివాలయం వాళ్ళు ఎప్పుడైనా అడిగారా?
గ్రామ సభ నుంచి తెలియజేశారు, కానీ వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాండ్ లేదు.
అవును.
ఎమ్మెల్యే గారు, వాటర్ చాలట్లేదండి, చాలా ఇబ్బంది అవుతుంది. దూరం తెచ్చుకోవడానికి, చాలా కిలోమీటర్ వెళ్ళేసి తెచ్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే మాకు నీళ్ళు కావాలి.
అల్లూరి జిల్లా హుకుంపేట మండలం గన్నేరుపుట్టు గ్రామం పంచాయతీ సంబంధించిన కంగారుమామిడి గ్రామస్తుల్ని. సార్, మాకు ముందు నుండి రోడ్డు సదుపాయం లేదు సార్. రోడ్డు సదుపాయం ఇంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్రీగా చేసాం సార్. అప్పుడు పూర్వము నుండి మేము ఇక్కడ నివసిస్తున్నాం, కానీ మాకు సరైన రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్డు శ్రమదానంతో చేసాం, ఒక 500లతో మేము చేయవలసి వచ్చింది అప్పుడు. రెండోసారికి మనిషికి మనిషికి లేపి ఒక కుటుంబాన్ని ఐదుగురు ఉంటే 5,000, 10 మంది ఉంటే 10,000 లేపుకొని 1,00,000 రూపాయలు ఇచ్చి మేము కంగారుమామిడి జంక్షన్ నుండి గడ్డవలస వరకు మేము రోడ్డు పొకైన్ సాయంతో మేము రోడ్డు సొంతంగా చేయడం జరిగింది. రోడ్డు కూడా మాకు ఏ ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవట్లేదు. రోడ్డు, మరి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ సమస్య కానీ, హౌసింగ్ సమస్య అంటే మరి ఒక 10 సంవత్సరాలకి ఒక ఇల్లు వచ్చింది, ఒక్క ఇల్లే అప్పటి నుండే వచ్చింది. అలాంటిది ఇల్లు కూడా చాలా అవసరమై ఉన్నది కాబట్టి మాకు హౌస్ కావాలి, దాంతోపాటు డ్రైనేజ్ కావాలి, దాంతోపాటు మరి గ్రామంకి సంబంధించిన ఈ నీరు, ముఖ్యంగా నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. నీరు వేసవికైతే ఇబ్బందే, వర్షాలంటే ఇబ్బందే, ఇలా చాలా ఇబ్బంది పడుతున్నాము. మరి కిలోమీటర్ దూరంగా వెళ్ళి నీళ్ళు తేవడానికంటే